కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది యొక్క సమ్మెకు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తా ఉన్నాం. మద్దతు అంటే వచ్చి మీటింగ్లో పాల్గొని మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెరీ గుడ్ అని చెప్పి వెళ్ళేటువంటిది కాదు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. మీరు విజయవాడలో సదస్సు పెట్టి ఒకరోజు నిరసన కార్యక్రమానికి పిలిపించిన సందర్భంలో మేము అక్కడ రాష్ట్ర కమిటీగా, రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతతో మేము హాజరవటమే కాదు, వెంటనే సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు గారిని ఆపూటే కలిసాం. వారితో స్పష్టంగా చెప్పాం, మనతో పాటు ఉన్నటువంటి సాధారణ ఉద్యోగులు వారు, ఆ ఉద్యోగులు గనక ఒక్క సెకను కాలం పని చేయకపోతే మీకు ఎలాంటి డేటా రాదు, మీకు కూడా పస్తులు ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి భవిష్యత్తులో. అందుకని మీరు వారిని చర్చలకు పిలవండి, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఏముంటే వాటిని పరిష్కరించండి. తక్షణం మూడు నెలల బకాయిలు ఏవైతే ఉన్నారో శాలరీస్, ఆ బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించేటువంటి పని చేయాలని అధికారులకు చెప్పాం. అక్కడి నుంచి మంత్రి గారికి మెసేజ్ పెట్టాం. మీకు సమగ్ర శిక్ష గతంలో చూసినటువంటి కమిషనర్ గారికి కూడా పెట్టాం. వాళ్ళు మిమ్మల్ని చర్చలకు పిలుస్తామని చెప్పారు. పంతొమ్మిదో తారీఖు ఆ మేరకు చర్చలకు పిలిచినా చర్చించకుండానే మిమ్మల్ని బయటికి పంపించినటువంటి దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరుకి వ్యతిరేకంగానే ఈ రోజున మీరు సమ్మె చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ సమ్మె విజయవంతం కావాలని, మీ సమస్యలన్నీ పరిష్కారం కావాలని మీతోటి తోడుగా ఉండి అవసరమైతే మేము యూటీఎఫ్ గా ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమంలో మీతో పాటు పాల్గొంటామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాబోయే ముందు రెండు మాటలు చెప్పింది. ప్రజలందరికీ ఒక మాట చెప్పింది, నవరత్నాలని చెప్పింది. అమలు చేయమన్నాం, దానికి కావలసినటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తే స్వాగతించాం. రెండవది, ఉద్యోగ ఉపాధ్యాయ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తోటి స్నేహపూరితంగా వ్యవహరిస్తామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే స్నేహపూరితంగా వ్యవహరించడం అంటే మన సమస్య వస్తే, ఇబ్బంది వస్తే, కష్టం వస్తే పిలిచి మాట్లాడేటువంటి కనీస ప్రజాస్వామ్యం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర ఒక్కరంటే ఒక్కరి దగ్గర కూడా లేదు ఈ రోజున. అంటే ప్రజాస్వామ్య పద్ధతే లేకుండా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగానే ఒక రకంగా ఈ రోజు మనం రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండోది కూడా మీకు ఓపెన్ గా మేము చెప్తున్నాం, మిత్రుడు ఇందాక ఒకటి ప్రస్తావన చేశాడు, మిగిలిన విషయాల్లోకి వెళ్ళబోయే ముందు దాన్ని కూడా మేము క్లారిటీ ఇవ్వాల్సింది. నేను ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడుగాను, పదమూడు సంఘాల ఫ్యాప్టోకి చైర్మన్ గా కూడా ఉన్నాం. నిన్న ఫ్యాప్టోగా పదమూడు సంఘాలు కలిపి నిన్న మీకు మద్దతు ఇచ్చడంతో పాటు ఏ ఉపాధ్యాయుడు ఎంఆర్సీలోకి వెళ్ళి మన సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది చేసే డ్యూటీలు చేయవద్దు అని పిలిపించాం. అలా చేస్తే ఆ ఉపాధ్యాయుల్ని అంగీకరించమని కూడా చెప్తున్నాం. ఒక్కరికి కూడా ఆ విధమైనటువంటి దాన్ని వెళ్ళటానికి వీల్లేదనే చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మీరు సమ్మెలోకి వెళ్ళారు, బహుశా భవిష్యత్తులో మేము సమ్మెలోకి వెళ్తాం. మిగిలిన వాళ్ళు ఇప్పటికే అంగన్వాడీ వాళ్ళు సమ్మెలోకి వెళ్ళారు, మున్సిపాలిటీ వాళ్ళు రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తా ఉన్నారు, మిగిలిన వాళ్ళు మొత్తం వెళ్తా ఉన్నారు. ఫీల్ గుడ్ అని ఆలోచిస్తా ఉంది ప్రభుత్వం. చాలా దుర్మార్గంగా ఉంది కనుక మేము అందరం రోడ్డు ఎక్కుతామని చెప్తా ఉన్నాం. అందుకనే మీ పోరాటం మా పోరాటంగానే భావిస్తా ఉన్నాం, మీరు విద్యాశాఖలో భాగంగానే భావిస్తా ఉన్నాం, మీరు మా మిత్రులుగానే భావిస్తా ఉన్నాం, మా పిల్లలుగానే భావిస్తున్నాం తప్ప ఎక్కడా కూడా ఎక్కడైనా ఒక ఉపాధ్యాయుడో మరొక ఉపాధ్యాయుడో ఆ విధంగా ఎంఈఓ ప్రలోభ పెడితే వెళితే వాళ్ళు మా దృష్టికి తీసుకురండి, మా యూటీఎఫ్ జిల్లా శాఖ దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ఉపాధ్యాయుడితో మాట్లాడతాం. అలాంటి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. అంగన్వాడీకి సంబంధించి కూడా వాళ్ళు ఏం చేశారు, మొదటి రోజు అంగన్వాడీలు పన్నెండో తారీఖున సమ్మెలోకి వెళితే పదమూడో తారీఖు మాకు ఒక ఆర్డర్ ఇచ్చారు, మీరు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకి అటాచ్ చేసుకోండి, ప్రక్కనే అంగన్వాడీ పిల్లలకి భోజనం పెట్టండి అని. మా ఉపాధ్యాయులు అక్కడక్కడ మా ఎంఈఓ చెప్పారు, మా డిప్యూటీ చెప్పారు, మా ప్రవీణ్ ప్రకాష్ చెప్పాడు, ఇట్లా వరుస పెట్టి ప్రయత్నం చేస్తే కిందకి మెసేజ్ ఇచ్చాం యూటీఎఫ్ గా. ఖచ్చితంగా ఏ ఉపాధ్యాయుడు కూడా భయపడాల్సిన పని లేదు, ప్రాథమిక పాఠశాలకి అంగన్వాడీని అటాచ్ చేయొద్దు, భోజనం పెట్టే బాధ్యత మంది కాదు, మేము పెట్టమని కలెక్టర్లకి ఇవ్వండి అని కూడా చెప్పాం. ఆ మేరకు ఎక్కడా కూడా భోజనం పెట్టకుండా ఇవాళ అంగన్వాడీ సమ్మెకు కూడా ప్రత్యక్షంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. మూడో అంశం మీకు చెప్తున్నటువంటిది, అయ్యా రికార్డ్ చేసుకో, మాకు దీనికి అవసరం లేదు.